రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మహాత్మా జ్యోతిభ పులే BC గురుకుల ఎంట్రెన్స్ పరీక్షతో విద్యార్థులు తల్లిదండ్రులకు మరోసారి తిప్పలు తప్పలేదు. హాల్ టికెట్స్ పై సరైన అడ్రస్ లేకపోవడంతో ఎగ్జామినేషన్ సెంటర్లకు చేరుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాలపై అధికారులు దృష్టి పెట్టి విద్యార్థులు ఇబ్బంది పడకుండా చూడాలని కోరారు.
భయం పడుతుందా పాప? భయం పడుతుంది. భయపడకు, నువ్వేం భయపడకు. ఏం భయపడకు అంటే
ఏం భయపడకు.
ఏం కాదండి, మీకేం కాదు, మాకైతే ప్రాబ్లం. టైం అయిపోయినాక ఎందుకు వస్తారు? టెన్ ఓ క్లాక్ ఉంది కదా, టైం ఉంది కదా, హాల్ టికెట్ చూసుకొని రావద్దా? అడ్రస్ ఎందుకు ఉండదండి? ఉంటుంది కదా hall ticket number, hall ticket.
Address లేదు.
అడ్రస్ కరెక్ట్ లేదన్న.
నేను ఆల్రెడీ బోర్గం ఎస్ఆర్ ఎస్ఆర్ పోయినా, అక్కడి నుంచి మళ్ళా కంటేషన్ అటు మన ఎటు గంగాస్థానం అంటే అటు పోయినా. కరెక్ట్ ఇవ్వలేరు కదా సార్ దాంట్లో హాల్ టికెట్ లో ఫాదర్ నేమ్ మదర్ నేమ్ కూడా లేదు దాంట్లో. ఎస్ఆర్ ఎస్ఆర్ స్కూల్ అనే ఉంది అంతే తప్ప.
ఎస్ఆర్ ఎస్ఆర్ స్కూల్ అని ఉన్నది నిజామాబాద్ అని, అడ్రస్ కరెక్ట్ లేదు. మిగతా అన్ని బరాబర్ ఉన్నాయి. మూడు స్కూల్లో తిరిగి వచ్చినాం, లాస్ట్ దొరికింది.
హంగామా చేస్తూ కటౌట్లు పెడుతూ ఎన్నో విధాల ఫ్లెక్సీలు కడుతూ మరి ఎంతో హంగామాగా చేస్తారు. కానీ పిల్లలకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారంటే ఎక్కడో మాలు మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో మరి సెంటర్స్ వేస్తున్నారు, పర్వాలేదు. కానీ సెంటర్స్ ఏ ఈ స్కూల్ ఎక్కడుంది, మరి ఈ సెంటర్ ఎంత దూరం ఉంది అని తెలియక తల్లిదండ్రులు చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. హాల్ టికెట్ లో కూడా కరెక్ట్ అడ్రస్ లేదు. ఓన్లీ డీజీ ఎస్ఆర్డీజీ స్కూల్ అనే ఉంది కానీ నిజామాబాద్ అని ఉంది కానీ ఈ మారుతి నగరు ఇవన్నీ క్లియర్ గా ఇవ్వలేదు. మరి ఇక ముందు జరపబోయే ఎలాంటి ఎగ్జామ్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ నిర్వహించిన పిల్లలకు జిల్లా వెలుపలనే ఎంట్రన్స్ లో పెద్ద కటౌట్ పెట్టి ఈ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎన్నైతే సెంటర్లు ఏర్పాటు చేశారో ఆ సెంటర్ల పేర్లన్నీ అక్కడే మరి పెట్టి ఆ ఫ్లెక్సీలో పెట్టి ఈ ఎగ్జామ్స్ కేంద్రాలను పెట్టి తెలియపరిస్తే తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చినా ఆ సెంటర్ మా పిల్లాడి సెంటర్ ఎక్కడ పడింది, మరి ఎక్కడికి పోవాలని ఈజీగా తెలుసుకొని.